ఆ, ఈ న్యూస్ చూసావా?
ఏ- ఏంది ఏం న్యూస్?
ఆ, పాకిస్తాన్కి ఇండియాకి యుద్ధం జరుగుతుంది కదా, మిమ్మల్ని ఏమన్నా రాయి మధ్యలో ఉండమంటారా? ఆ, దాన్ని ఏమంటారు, సంధి సంధి అదే రాయి అదే బ్రోకరు కా- మధ్యలో ఆ, మధ్యవర్తి మధ్యవర్తిగా ఎవరో బ Bangladesh అంటాను కామెడీ.
ఆహా, మీడియేటర్.
మొన్న ఏ దేశంలో పెద్ద అల్లరి జరిగి బఫూన్ అయ్యి ఏమీ లేక అల్లాడిపోయింది దేశం.
అదే వెళ్ళ
ఏ దేశానికి ఒక దిక్కు లేదు మొత్తం అంతా.
వెళ్ళడానికే ట్రైన్లు ఉండవు.
ఆ, వీళ్ళ వీళ్ళకే సరిగా ఇది లేదు, నీడ లేదు, ఆధారం లేదు, బొక్క లేదు, బొ- బొసానం లేదు. ఇండియాకి పాకిస్తాన్కి మధ్య మధ్యవర్తిగా ఉంటారంట. మధ్యవర్తి ఏంటి ఇప్పుడు ఈ ట్రాన్స్లేట్ చేస్తారేమో, మనోళ్ళు హిందీలో మాట్లాడితే అక్కడ ఆడ ఉర్దూలో చెప్తాడేమో
అసలు ఆహా, ఇంగ్లీష్ వచ్చేమో, నాకు ఇంగ్లీష్ వస్తుంది.
ఈ లంజా కొడుకు. లేదంటే భాష చెప్తాడు, మేము పాకిస్తాన్ని మ్యాప్లో లేకుండా చేద్దామని మన మన వాళ్ళు అన్నారనుకో, డియర్ పాకిస్తాన్, మీకు పాకిస్తాన్ నుంచి అదే ఇండియా నుంచి కాశ్మీర్ మీకు కొంచెం బాగా ఇస్తారని చెప్పేసి మన భారతదేశం వాళ్ళు అంటున్నారని చెప్పి వీళ్ళు మారుతాడు లంజడుకు. అది Bangladesh కాదు, బొంగులాదేశ్. అది బొంగులాదేశ్, ఎందుకంటే బొంగు మాటలు మాట్లాడుతూ ఉంటుంది. వీడి కా వీడి కామెడీ చూడు, వీడి గుద్దడి కడుక్కోవడానికి లేదు కానీ పాకిస్తాన్ కొత్తగా అడుగుతాడంట. మధ్యలో
మీడియేటర్ ఎందుకు, డైరెక్ట్ మేము పాకిస్తాన్ సపోర్ట్ చేస్తామని చెప్పొచ్చు కదా.
ఆ, మన- మనకి సోషల్ మీడియా లేదనుకుంటున్నాడు. మనకి సోషల్ మీడియా లేదా? పోనీ Bangladesh ఏమన్నా సో డెవలప్డ్ కంట్రీ, మెచ్యూర్డ్ కంట్రీయా?
అదే
అక్కడ మంచిగా పాలించి ఆవిడని తి- ఆ, కింద దింపేసి రక్తపాతం చేశారు మొత్తం లంజా కొడుకులు. వీళ్ళ మనకి వచ్చి చెప్పడం Bangladesh అంట, Bangladesh బొంగులో దేశం పనికి మళ్ళీ.
అంటే ఇలా సెటిల్ చేసి పాకిస్తాన్ క్లోజ్ అవ్వాలని చూస్తున్నాడేమో.
ఇద్దరు అలాగా క్లోజే.
ఆ,
లేదంటే పాకిస్తాన్ మొత్తం ఆడు దింగేసి మా- మధ్యలో ప్రాకా కింద ఉండి పాకిస్తాన్లో మొత్తం అందరినీ చంపేసి ఆ- ఆక్రమించేద్దాం చూస్తాడేమో Bangladesh వాడు.
ఆ, ఆ, ఏదో రెండు దేశాలు ఒకటైతే చూద్దామని చూస్తున్నా.
ఆ, ఆడికి కుడితే ఆడిది.
అంటే ఫోకస్ ఫోకస్ లో వద్దామని చూస్తున్నాడేమో, వీళ్ళిద్దరే ఫోకస్ అవుతున్నారు.
ఆ, మమ్మల్ని కూడా కొంచెం గుర్తించండి రా, మేము ఉన్నాం మ్యాప్లో.
మాకు ఇక్కడ తినడానికి తిండి లేదు సరిగానే, కాస్త గా- గుర్తించండి. పాకిస్తాన్ వాడికి ఇండైరెక్ట్గా సిగ్నల్ ఇస్తున్నాడు, మా సైన్యం రెడీగా ఉంది, కావాలి హెల్ప్ కావాలా చూసుకో మరి.
ఇద్దరు ఇద్దరికి ఇద్దరు దగ్గర వేస్తాడు బిస్కెట్.
ఆ, ఎదవాడు అబ్బా ఏదో పనికి మళ్ళీ ఇలా ఉంటది. ఉమ్, అది కొన్ని కొన్ని కామెడీగా అనిపిస్తాయి. అంటే ఎలా ఉంటుందంటే ఈ Bangladesh మధ్యలో వచ్చి నాకు ఎలా ఉంటుంది తెలుసా, ఏమో విలన్ కొట్టుకొని మధ్యలో కబడ్డీ చంపేసినట్టు ఉంటుంది. ఆడు కమెడియన్ అయిపోతాడు, చచ్చిపోతాడు చివరికి.
అదే.
నే- ఆడేదో దీపావళి బాంబులు వేసుకుంటాను అనుకుంటున్నాడేమో.
అసలు మా మా జేబులో
ఈ పాకిస్తాన్ వాళ్ళు బాంబు మామిడికి ఇచ్చి పంపిస్తారు. ఇంకా, ఆ, ఈ బాంబు ఇసిరిదింగని ఆ బాంబు ఎక్కడి నుంచి వచ్చింది?
తీసుకెళ్ళాను.
చైనా వాడు ఇచ్చింది. ఈ చైనా బాంబు తెలిసిందే కదా,
మధ్యలోనే ఎగిరేసి
అది చేతిలోనే పేలిపోతాయి.
చేయగానే
ఈడు పాకిస్తాన్ వాడు Bangladesh చేతిలో పెట్టగానే పేలిపోతాయి. ఓడి అమ్మ.
సూట్ కేస్ బాగా బరువుగా ఉంది, బాగుంది, ఏముందని ఇలా ఊపుతాడేమో.
ఆ, అందుకే ఈ చైనా ఈ చైనా వాళ్ళు నమ్మకూడదు. ఈ చైనా వాళ్ళు అన్నీ ఇలాంటి తుపాసి ఏం చేస్తారు, తుపాసులా కొడుకు. ఈ బాంబు ఎ- ఎక్కడో పేలాల్సింది, నా గుంతకన్నా పేలింది.
పాకిస్తాన్ వాడికి ఒకసారి ఎక్స్పీరియన్స్ అయి ఉంటది, ఏడు చేత Bangladesh దాన్ని పెరిగిస్తాడేమో, వీడి చేత చెక్ చేపిద్దాము,
ఆడనుకుంటాడా మనకి పాకిస్తాన్ మంచి ప్రాధాన్యత ఇస్తుంది,
బలపడుతుంది
Bangladesh ఇప్పుడిప్పుడు ఎదుగుతుంది, మంచి గుర్తింపు వస్తుంది, భారతదేశంతో పోటీ పడుతుంది అని చెప్పి అనుకుంటాడు. వాడు బాంబు పట్టుకో,
మన సపోర్ట్, నువ్వు రావాలి మామ అని ఉంటాడేమో పాకిస్తాన్ వాడు.
ఆ, ఆ, మామ ఈ బాంబులు నువ్వే వెయ్యాలి, మాకేయడం మా వల్ల కాదు, నువ్వు కొంచెం సీనియర్వి, చైనా బాంబులు యూజ్ చేయాలంటే నా Bangladesh నీ వల్ల వచ్చి మీరు వేయండి అని చెప్పేసి అంటాడు. ఆడు "ఆ, మనకి రెస్పెక్ట్ బాగానే ఇస్తున్నాడు అయితే పాకిస్తాన్ వాడు వేద్దాం అని చెప్పి వెళ్తాడు. ఆ బాంబు తీసుకొని బోర్డర్ వచ్చి బోర్డర్కి వచ్చేటప్పటికి పేలిపోతాడు.
అందుకే చైనా మీద నమ్మకూడదు అని అనుకుంటారు. అది అది కా అన్నమాట. అది కామెడీ మొత్తం వీళ్ళు కామెడీ చేస్తూ ఉంటారు అంతే. ఇలాగా
ఉమ్,
ఈ ప్రపంచంలో అన్ని దేశాల్లో మ్యాక్సిమం ఇప్పుడు గల్ఫ్ దేశాలు కూడా ఈ ఈ మత ఛాందసత్వం వదిలేసి, ఉగ్రవాదం అన్నీ పక్కన పెట్టేసి, జిహాదులు అయ్యి కాదని చెప్పేసి వాళ్ళ దేశాన్ని డెవలప్ చేసుకుంటుంటే ఈ పాకిస్తాను, ఈ బొంగులో దేశాలు మన మీద పడి ఎడుతున్నాయి.
ఉమ్, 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 అదే ఇష్టం.
వీళ్ళు ఎలా వీళ్ళు వీళ్ళు ఎలా అంటే వీళ్ళు డెవలప్ అవ్వకపోయినా పర్లేదు కానీ భారతదేశం డెవలప్ అవ్వకూడదని వీళ్ళ బాధ.
ఉమ్, మేము ఇంక మేము ఎంత చేసినా అవ్వదులే కానీ ఇండియా డెవలప్ అవ్వకూడదని ఆపుతున్నాం.
అవు అవుతుంది కానీ వాళ్ళకి ఏంటంటే వాళ్ళకి ఎలా ఉంటుందంటే, చిన్నప్పుడు మనం ఒక కథ విన్నాం,
ఉమ్,
తింగర సీత ఏదో కథ.
ఉమ్,
ఆడు మొత్తం నూనె పోయించుకుంటాడు ఆ చిన్న బౌల్లో,
ఉమ్,
ఇరకథ సొట్టను కదా ఇందులో కూడా నూనె పడుతుంది కదా అని చెప్పి తిరిగేస్తాడు.
ఉమ్,
దీంట్లో నూనె అంతా దెంగుద్ది.
ఉమ్.
అలాగా పాకిస్తాన్ కూడా అంతే, ఆ చిన్న భూభాగమైన కాశ్మీర్ కాశ్మీర్ కోసం చూసుకొని మొత్తం దేశాన్ని దెంగ పెట్టుకుంటుంది ఈరోజు. ఇప్పుడు దేశం అంతా అడుక్కు తింటుంది.
అదే.
అది వాళ్ళకి ఒక దేశం కావాలి అన్నారు. గాంధీ అనే సైకో, ఆ జిన్నా అనే సైకో, ఈ ఇద్దరు సైకోల వల్ల ఈ దేశాన్ని విడదీసి ఇచ్చారు ఎదవల బా వీళ్ళ స్వార్థం కోసం.
ఉమ్, ఉమ్, ఉమ్,
అప్పుడే తీసేసుకున్నారు, ఇది మాది ఇది మీది అని.
ఉమ్,
ఇంకా కాశ్మీర్ మాది ఏంటి, మీకంటూ ఓ దేశం ఇచ్చేసాం కదా, మళ్ళీ దీని మీద ఏడిపేటి?
ఉమ్.
దీనికి మళ్ళీ మన ఎదవల సపోర్టు కొంతమంది మన మనలో ఉన్న వాళ్ళే, మన పనికి మాలిన వాళ్ళు. ఇచ్చేస్తే ఏమైపోయింది, ఇచ్చేయచ్చు కదా, వదిలేయచ్చు కదా, ఏంటి వదిలేసేది? ఇప్పుడు కాశ్మీర్ అడిగాడు, రేపు పొద్దున్న రేటి నీ ఊరు అడుగుతాడు ఇచ్చేస్తావా, హైదరాబాద్ అడుగుతాడు ఇచ్చేస్తావా, అలా ఇచ్చుకుంటూ పోతే రేపు పొద్దున్న నీ పిల్లలు అడుగుతాడు ఇచ్చేస్తావా? వీడు ఇచ్చేస్తాడేమో, కర్ణుడు కదా మరి. ఎవరో పనికి మాలిన అసలు. లైట్ ఇచ్చేస్తే ఏమైంది, ఏమైంది గొడవ. మన ఇంకొంతమంది అంటారు గొడవ ఇలా యుద్ధాలు చేయకూడదండి, మనం మనం యుద్ధాలు చేయకూడదు, మరి ఏం చేయాలండి చెప్పండి మీరు, ఏం చేయాలి? యుద్ధాలు చేయకూడదంట. ఈడ చెంప చూపిస్తే ఇంకో చెంప చూపిస్తాడంట, ఇంకా వాయిస్తూనే ఉంటాడు ఇటు చూపించినంత కాలం అని.
ఆ,
ఏ మిఠాయి కబుర్లు, ఒక చెంప చూపిస్తే ఇంకో చెంప చూపించాలన్నాడు గాంధీ. ఈ గాంధీయే చూపించలేదు అలాగా. నేను ఇప్పుడు చూడు, నువ్వు గమనించు, ఇప్పుడు స్వాతంత్రం కోసం పోరాడిన భగత్ సింగ్ని ఉరి తీశారు, వీర సావర్కర్ని జైలు
ఉమ్. వాళ్ళని తాగితే మనకేమన్నా అంటావా?
వేరే ఎవరిని ఎవరికి
వీళ్ళ వీళ్ళ గాంధీని ఇలా అంటే ఏమన్నా అయిద్దంటావా?
ఏమి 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 అనకపోతేనే ఇంకా భారతదేశానికి ముప్పు అవుద్ది. తిరిగి
ఇవన్నీ ఈ ఈ టాపిక్స్ కొంచెం సెన్సిటివ్ టాపిక్ కదా.
ఏ సెన్సిటివ్ ఏం కాదు, ఇప్పుడు అందరికీ తెలిసిందే ఇది.
అవునా?
ఏ మనం ఏం తిట్టట్లేదు కదా, గాంధీనే కదా అంటున్నాం.
అదే.
మామూలుగా నేను నీకు నీకు చెప్తున్నాను ఇప్పుడు ఏంటంటే, చూడు, సుభాష్ చంద్రబోస్ స్వాతంత్రం కోసం పోరాడి చనిపోయారు, ప్రాణాలు అర్పించేశాడు. భగత్ సింగ్ ప్రాణాలు అర్పించేశాడు, అల్లూరి సీతారామరాజు ప్రాణాలు అర్పించేశాడు, వీర సావర్కర్ జైల్లో చిత్రహింస పెట్టారు.
ఉమ్, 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 ఉమ్,
ఇంతమంది బలిదానాలు చేసుకుంటే గాంధీ మీద స్వతంత్ర గాంధీ కూడా స్వతంత్రం కోసం పోరాడినాడే కదా, మరి ఆయనకి ఎందుకు ఏ ఈ బ్రిటిష్ వాళ్ళు ఏం చేయలేదు? ఆయన ఒంటి మీద ఎందుకు ఒక దెబ్బ కూడా పడలేదు చెప్పు ఒకసారి. ఒకటి మామూలుగా ఆలోచన, జస్ట్ థింక్ లాజిక్ కదా. పోరా స్వతంత్రం కోసం పోరాడలేదు, క్రెడిట్ దొబ్బేశాడని అని ఉండాలి, లేదా బ్రిటిష్ వాళ్ళకి అనుకూలంగా పనిచేసాయి ఉండాలి, అంతే కదా.
ఉమ్, ఉమ్, ఉమ్.
అదే పరిస్థితి.
నాకు అంత టచ్ లేదు.
గాంధీ మీద ఒక దెబ్బ కూడా పడలేదు, నెహ్రూ మీద ఒక దెబ్బ కూడా పడలేదు. దీన్ని బట్టి అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే స్వాతంత్రం కోసం పోరాడింది వీళ్ళు కాదు, వాళ్ళు రాజకీయ నాయకులు.
ఉమ్, ఉమ్,
రాజకీయ నాయకులకి స్వాతంత్ర సమరయోధులకి చాలా తేడా ఉంది. కానీ ఆయన కూడా స్వాతంత్ర సమరయోధుల్లో కలిపేస్తారు. ఏటో మరి నాకు అర్థం కాదు, విచిత్రం. అంబేద్కర్ కూడా వ్యతిరేకించాడు, దేశాల్లో రెండు ముక్కలు చేయకండి, చాలా ప్రాబ్లమ్స్ ఎదురవుతాయి అని చెప్పి చెప్పాడు. చిలక చెప్పినట్టు వినలేదు.
ఉమ్, ఉమ్,
నా మిత్రుడు జిన్నా కోసం నేను విడదీస్తాను
ఉమ్,
అని విడదీశాడు. పాపం ఎంతో మంది లక్షల మంది హిందువుల ఊచకోత కారణమయ్యాడు.
ఉమ్,
అప్పుడు చేసిన తప్పు ఇప్పుడు ఇంకే వెంటాడుతుంది. ఇంక ఈసారి మోడీ చెక్కి పెట్టేస్తాడు దీనికి. అందుకే గాడ్సే అందుకే చంపేశాడు.
ఉమ్, ఉమ్,
వీళ్ళు మళ్ళీ గా గాడ్సేని ఉగ్రవాదితో పోలుస్తారు. గాడ్సే ఉగ్రవాది ఎలాగవుతాడు? గాంధీ ముస్లిం కాదు, క్రైస్తవుడు కాదు కదా, హిందువే కదా. హిందువుని హిందువు చంపితే ఉగ్రవాది ఎలాగవుతాడు?
ఉమ్,
ఉగ్రవాది మతం చూసి చంపితే ఆడు కదా ఉగ్రవాది,
ఉమ్,
అంతే కదా. ఉగ్రవాది ఒక మనిషిని నువ్వు కాఫీర్వి, నువ్వు నా ముస్లిమేతరుడివి అని చెప్పి చంపుతాడు.
అవును. ఉమ్,
అది ఉగ్రవాదం అంటే, తీవ్రవాదం అంటే. గాడ్సే మళ్ళీ ఉగ్రవాదం తీవ్రవాదులు మళ్ళీ లొంగిపోతారా? మేము చేసాం సమర్థ వీళ్ళు సమర్థించుకుంటారు కానీ లొంగిపోతారా?
ఉమ్,
పిరికి పందల్లాగా దొంగచాటుగా వచ్చి చంపేసి పోతారు. గాడ్సే అలా కాదు, డైరెక్ట్గా వచ్చాడు, గన్న పెట్టాడు, కాల్చేసాడు, అయిపోయింది.
ఉమ్,
దొరికిపోయాడు. తర్వాత నేనే చంపాను, నా దేశం కోసం చంపాను అన్నాడు. అది గాడ్సే మొనగాడు, మగాడు.
ఉమ్,
ఉగ్రవాది ఎలాగవుతాడు? కొంతమంది సన్నాసులు మాట్లాడతారు గాడ్సే, కొంతమంది పనికి మాలిన ఎదవలు.
ఉమ్,
అది గాడ్సే నాకు తెలిసి హిందువుల దేవుడు.
ఉమ్,
కొంతమంది మిఠాయిగాలు మాట్లాడతారు గాడ్సే ఉగ్రవాది, మతోన్మాది అని. మతోన్మాది కాదు, ఉగ్రవాది కాదు,
ఉమ్,
దేవుడు. నాకు తెలిసి గాంధీని కాకుండా జిన్నాని వేసేసి ఉంటే సరిపోదునేమో ఆ రోజు గాడ్సే. ఈ Bangladesh కూడా ఇలాగే ఏర్పడినాయే, దేశాలు ముక్కలు అయిపోయినాయి.
ఉమ్.
ఇప్పుడు కూడా మన కళ్ళు తెరవకపోతే మన దేశం కూడా ముక్కలు అయిపోద్ది. మాకు సెపరేట్ దేశం ఇచ్చేయని చెప్పేసి గొర్రెలు అంటాయి.
ఆ,
పంజాబ్లోనేమో మాకు సెపరేట్ దేశం ఇచ్చాయని చెప్పేసి ఖలిస్తానీలు అంటారు.
ఆహా.
వీళ్ళందరూ ఉగ్రవాదులు. దేశాన్ని ముక్కలు చేసేస్తే త్వరగా ఏదో రాజ్యంగా అయిపోద్ది, అయితే ఇస్లాం అయిపోద్ది లేదా క్రైస్తవం అయిపోద్ది.
ఉమ్, ఉమ్,
హిందువులు చంపేయచ్చు ఈజీగాని. కానీ రెండు వేల సంవత్సరాలు రెండు వేల సంవత్సరాలుగా దాడి జరుగుతుంది ఈ దేశం మీద. అది
ఉమ్,
సర్లే, ఇంకన్నీ ఉండేయ్యే. ఏదో Bonguladesh టాపిక్ ఎక్కడికక్కడికో వెళ్ళిందా.
ఆ,
అదే సరే, ఇంకా అయితే ఇదే ఏముంటాయి ఇంకా
ఉమ్, ఉమ్.
అదే పరిస్థితి.
Bangladesh వాడు
వీడి మరి వీడి మీడియేటర్ కింద వర్తిస్తాడంట వీడికి. మరి లాంగ్వేజ్ ట్రాన్స్లేటర్ కింద అనువాదం చేస్తాడో మరి, లేదంటే ఉన్నది లేనట్టు చెప్తాడో, మరి ఏం చేద్దాం అనుకుంటాడో, బ్రోకరింగ్ చేస్తారంటున్నాడు. మరి ఈ రకంగానే డబ్బు సంపాదించుకుంటాడేమో మరి.
అదే న్యూస్ లో హైలైట్ అవుదామని ట్రై చేస్తాను.
వీడికి ఇన్ఫ్లుయెన్సర్ జబ్బు వచ్చేసినట్టుంది అయితే.
అక్కడ కూడా న్యూస్ ఛానల్స్ వాళ్ళు ఏదో ఒకటి మాట్లాడుకోవాలి కదా.
వాళ్ళు బతకాల ఇంకా.
ఆ.
అది అంతేలే.